శ్రీ స్వామి నీలిమల ఏற்றమే, నీలిమల ఇరక్కమే. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి,
ఓం శ్రీ స్వామి మాతాపితా గురుదైవమే, భగవాన్ గురువే, అయ్యప్ప దైవమే. ఓం శ్రీ స్వామి చింతామణి ప్రియనే, అభిషేక ప్రియనే. ఓం శ్రీ స్వామి మై నివాసమే. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
దేవబలందా హరే కహనన్ స్వామి పాలాభిషేకం పాలాభికుల బెల్లం పంచామృతము స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం
స్వామి శరణం.
స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం
అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం. అయ్యప్పో స్వామి
అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం పల్లి కట్టు ఇరుముడి కట్టు పల్లి కట్టు ఇరుముడి కట్టు ముల్లం ముల్లం తొంగి విడయ్యా దేవబలందా స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవం శరణం దేవి శరణం
అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవి శరణం దేవన్ శరణం. శబరిమలకు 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 కాలికి మెట్టై తొక్కి విడయ్యా పాలబలందా అయ్యప్పో స్వామి అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవి శరణం దేవం శరణం.
అభిషేకం కర్పూర దీపం పూలాభిషేకం ధూపం దీపం అటుకులు బెల్లం స్వామియే వెళ్ళకముందే మళ్ళీ వస్తాం.
స్వామికే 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 స్వామికే
మండల దీక్ష తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించప్ప, కాపాడప్ప, కరుణించప్ప. నీవే దిక్కు, నీవే రక్ష. పల్లి కట్టు, ముడి కట్టు, ముల్లం ముల్లం సెందిలుడయ్యా, దేవబలంగా హరే కానల్ స్వామి ఎక్కిందల్ స్వామి మారే, అయ్యప్ప మారే, అయ్యభిషేకం, గంధాభిషేకం, రుద్రాటంకాయ్, అగలం అగలం, ధూపం దీపం, అటుకులు బెల్లం, పంచామృతము, అభిషేకం, పంచామృతం.
స్వామికే స్వామికే
స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ శరణం.
పల్లి కట్టు, ఇరుముడి కట్టు, స్వామియే అయ్యప్ప
శబరిమలకు శబరిమలకు అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం,
స్వామి శరణం, అయ్యప్ప
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అప్ప అప్ప శరణమప్ప, శరణమప్ప.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప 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 శరణం, స్వామి అప్ప, స్వామి అప్ప, శరణమప్ప, స్వామి
స్వామి విల్లాలి వీరనే,
అయ్యప్ప వీరమణి కంఠనే, విల్లాలి వీర స్వామి శరణం, భగవతి.
వీరమణి కంఠనే, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం. రెడ్డి స్వామి, బొంతపల్లి అయ్యప్ప దైవమే రెడ్డి స్వామి.
గురుస్వామి, గురుస్వామి, మా గురుస్వామి, గురుస్వామి, మా గురుస్వామి,
గురుస్వామి, మా గురుస్వామి, మంచి గురుస్వామి, మా గురుస్వామి, మంచి గురుస్వామి.
స్వామి
శరణమయ్యప్ప,
శ్రీనివాసరెడ్డి గురుస్వామి
శరణమయ్యప్ప,
బొంతపల్లి అయ్యప్ప దైవమే
శరణమయ్యప్ప,
ఓం శ్రీనివాసరెడ్డి గురుస్వామి
శరణమయ్యప్ప.
స్వామికే
నూతన వస్త్రం స్వామికే
నూతన వస్త్రం, స్వామికే
నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం.
స్వామికే స్వామికే
మా గురుస్వామి మంచి గురుస్వామి.
ఓం శ్రీ స్వామియే.
స్వామి దైవమే గురువే స్వామి
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. గణేష్.
దగ్గర కంటే అందరూ వస్తారు.
పైన పంతుల దగ్గర ఉంది, ఎవరైనా పరికరం ఉంటే తీసుకుంటాం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి అప్ప నెయ్యాభిషేకం స్వామికి, స్వామికి నెయ్యి అభిషేకం, స్వామికి నెయ్యి అభిషేకం, స్వామి శరణం, నెయ్యాభిషేకం, నెయ్యాభిషేకం స్వామికి, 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 స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి అప్ప శరణమప్ప, నూతన వస్త్రం స్వామికి, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం. అందరు స్వామి పైకి రావాలి స్వామి. సీన్ గురుస్వామి ఇరుముడి కట్టుకుంటాడు, గురుస్వామి ఇరుముడి కట్టుకుంటాడు. అందరు పైకి రావాలి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
శరణమప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం. గురు బెల్లం స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప శరణమప్ప వసున్నమప్ప దివంగతప్ప రాళ్ళల్లోన రప్పల్లోన స్వామి దయల తండ్రి.
వస్తున్నామప్ప స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప ఆదికొండ తప్ప వస్తున్నామప్ప ఆ ముళ్ళల్లోన ఆ రాళ్ళల్లోన ఆ రప్పల్లోన ఆదికొండ తప్ప వస్తున్నామప్ప.
అందరు స్వాములు పైకి రావాలి స్వామి, అందరు స్వాములు పైకి రావాలి స్వామి. ఇక్కడ వచ్చిన స్వామి మీకే స్వామి రండి పైకి రండి స్వామి. ఎదురు వచ్చిన వాళ్ళు అందరు పైకి రావాలి.
స్వామి శరణం అయ్యప్ప శరణం. బంధువప్ప రక్షించప్ప కాపాడప్ప నీవే దిక్కు చల్లని తండ్రి గురువన్ గురువే. నెయ్యాభిషేకం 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 పాలాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం ధూపం దీపం స్వామి అప్ప శరణమప్ప. నెయ్యాభిషేకం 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 స్వామికి నెయ్యాభిషేకం స్వామికి అయ్యప్ప శరణం. నెయ్యాభిషేకం రక్షించప్ప కాపాడప్ప చల్లని తండ్రి గురువన్ గురువే నెయ్యాభిషేకం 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 స్వామికి స్వామికి స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ శరణం దేవి శరణం స్వామి అప్ప శరణమప్ప బంధుమప్ప రక్షించప్ప కాపాడప్ప చల్లని తండ్రి గురువన్ గురువే స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామి పాదం స్వామి శరణం భగవానే భగవానే దేవనే దేవి స్వామి అప్ప శరణమప్ప రక్షించప్ప కాపాడప్ప నీవే దిక్కు చల్లని తండ్రి గురువన్ గురువే స్వామి అప్ప శరణమప్ప స్వామి అప్ప స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి అప్ప స్వామి శరణం. నెయ్యాభిషేకం నెయ్యాభిషేకం పాలాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం స్వామి శరణం భగవానే భగవానే దేవనే దేవి దేవనే ఈశ్వరణే ఈశ్వరణే ఈశ్వరియే కల్లెం ముళ్ళం కల్లెం ముళ్ళం ఏంటి విడయ్యా దేవి శరణం దేవన్ పాదం స్వామి అప్ప శరణమప్ప బంధుమప్ప రక్షించప్ప కాపాడప్ప మాళికపురమా మాళికపురమా స్వామి శరణం అయ్యప్ప శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం స్వామి శరణం స్వామి అప్ప శరణమప్ప బంధుమప్ప రక్షించప్ప కాపాడప్ప. గంగాభిషేకం పుష్పాభిషేకం పుష్పాభిషేకం కుంకుమాభిషేకం గంగాభిషేకం స్వామికి, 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 స్వామి శరణం. భగవానే, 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 స్వామి అప్ప, శరణమప్ప, బంధుమప్ప, రక్షించప్ప, కాపాడప్ప, నీవే దిక్కు, చల్లని తండ్రి, చల్లగా చూడు, చల్లగా చూడు, చల్లని తండ్రి, చల్లగా చూస్తే ఆ వచ్చే ఏడు మళ్ళీ వస్తాం. స్వామి, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, దేవి పాదం, దేవి పాదం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి అప్ప, శరణమప్ప, బంధుమప్ప, రక్షించప్ప, కాపాడప్ప, నీవే దిక్కు, చల్లని తండ్రి, గురువన్ గురువే, స్వామి అయ్యప్ప, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవి పాదం, దేవన్ పాదం, స్వామి, స్వామి శరణం, స్వామి అప్ప, శరణమప్ప, బంధుమప్ప, రక్షించప్ప, కాపాడప్ప, నీవే దిక్కు, చల్లని తండ్రి, గురువన్ గురువే, స్వామి, స్వామి, పునఃస్వామి, స్వామి.
ఎలనా ఇక్కడ మారు, ఎలనా.
చిన్నమయ్య ఏం కాదు.
మీరు మారాలి, మీరు అటు మారు.
అయ్యప్ప దైవమే, అఖిల లోక నాయకనే.
శబరి యాత్ర.
పూజ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క స్వామికి ధన్యవాదాలు. నేను 2001లో మాలధారణ నాగభూషణం బారాది నాగభూషణం గురుస్వామి చేత వేసుకోవడం జరిగింది. 2001 నుంచి 2004 వరకు నా 18వ యాత్ర పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ పూజకు నా 18వ పడి పూజకు బొంతపల్లి సాములు, సన్నిధానం సాములు అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అరుణ్ గురుస్వామి, నాగభూషణం గురుస్వామి, నాగేందర్ గురుస్వామి, శ్రీనివాసరెడ్డి గురుస్వామి, మా సన్నిధానంలో ఉండే స్వాములకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామస్తులకు పేరు పేరున గ్రామ పెద్దలకు అందరికీ కూడా పూజ విజయవంతం చేసి నన్ను సంతోషపరిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
బొంతపల్లి గ్రామంలో అయ్యప్ప స్వామి ఆలయంలో మరి కార్తీక మాసం మొదలుకొని మరి ఎంతోమంది గ్రామంలో అయ్యప్ప మాలలు వేసుకొని 41 రోజు దీక్ష చేసి మరి ఈరోజు మరి బారాది నాగభూషణం గురుస్వామి ఆధ్వర్యంలో మరి మాల ధారణ వేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు ఇరుముడి కార్యక్రమం కూడా మరి నాగభూషణం గురుస్వామి ఆధ్వర్యంలో కూడా కట్టడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా శబరిమల ఈరోజు మరి నిన్న ఈరోజు కూడా మరి పెద్ద ఎత్తున కూడా ఇరుముళ్ళు కట్టుకొని మరి శబరిమల వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈ చుట్టుముట్టు ప్రాంతం మరి అందరూ కూడా మాల ఇక్కడ ఎంతో వందల మంది వేల మంది కూడా ఈ ఆలయంలో మాలలు వేసుకొని మరి వారి వారి సన్నిధానం నుండి మరి శబరిమల వెళ్తూ ఉన్నారు. అంతేకాకుండా శబరిమల వెళ్ళని వాళ్ళు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు కూడా బొంతపల్లి అయ్యప్ప స్వామి ఆలయంలో పదినెట్టాంబడి కూడా మరి 2006 నుంచి కూడా ఇక్కడ పదినెట్టాంబడి కూడా మొదలైంది. మరి అంతేకాకుండా 2008 నుంచి కూడా మరి ఇక్కడ పెద్ద ఎత్తున డిసెంబర్ 15వ తారీఖు రోజున మహాపడిపూజ మహోత్సవం జరుగుతుంది. మరి పెద్ద పెద్ద గురుస్వాములు మాన్యశ్రీ అరుణ్ గురుస్వామి ఆధ్వర్యంలో కూడా మరి ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఇక ముందు కూడా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ ఆలయంలో కూడా పెద్ద ఎత్తున ఇంకా పూజలు జరుగుతూ ఉంటాయి. మరి స్వాములు కూడా మన బొంతపల్లి గ్రామంలో ఉన్నటువంటి మాలధారణ వేసుకున్నటువంటి స్వాములు కూడా ప్రతి సంవత్సరము మరి దినదినాభివృద్ధి అన్నట్టు స్వాములు కూడా ప్రతి సంవత్సరం మాలధారణ పెరుగుతూ ఉంది. మరి అందరూ కూడా మరి శబరిమల వెళ్ళి మరి ఇక్కడ రావడం జరుగుతుంది. మరి అందరూ కూడా మరి ఇక్కడ సమిష్టిగా 120 నుంచి 130 మంది కూడా మరి బొంతపల్లి అయ్యప్ప స్వామి సన్నిధిలో మరి సన్నిధానం ఏర్పరచుకొని కూడా అందరం సమిష్టిగా ఉంటున్నామంటే కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి గురుస్వాములు, మరి ఇక్కడ ఉన్నటువంటి బొంతపల్లిలో ఉన్నటువంటి అందరు స్వాములు మాల వేసుకున్న వాళ్ళు కూడా అందరూ సహకరించి మరి వారికి కూడా మేము కూడా సహకరించి మరి అందరినీ కూడా మరి శబరిమల కూడా తీసుకోపోవడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం కూడా 20-25 మంది కూడా కన్యస్వాములు వేసుకోవడం జరిగింది. వారందరినీ కూడా మరి శబరిమల తీసుకెళ్తా ఉన్నాం. మరి వారికి అందరికీ కూడా పుణ్యక్షేత్రాలు కూడా దర్శించి మరి అదేవిధంగా స్వామివారిని శబరిమలలో కూడా మరి అయ్యప్ప స్వామిని కూడా దర్శించుకొని మరి ఆ 18 ఎక్కించుకొని ఇరుమడి సమర్పించుకొని కూడా మరి ఇక్కడికి వచ్చి మాలధారణ తీయడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ముందు ముందు కూడా మరి మండలం కానీ ఈ చుట్టుముట్టు కానీ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడ మాలధారణ వేసుకొని వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇక్కడ ఇరుముడి 18 ఉంది కాబట్టి స్వామివారికి సమర్పించుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ మాతలకు కానీ సివిల్ స్వాములకు కానీ అందరికీ ఈరోజు అన్నదాన కార్యక్రమం అన్నప్రసాదం ఉంది కాబట్టి అందరు అన్నప్రసాదం చేసుకోవాలి. అంతేకాకుండా ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ ఆలయం అభివృద్ధిలో మరి ముందుంటాం మేము ఈ ఆలయ కమిటీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వామి శరణం.